Hi friends, welcome back to Ojasvi creations. Tailoringcourse class 51లో ఈరోజు మనం తక్కువ క్లాత్ని యూస్ చేసుకొని ఒక్కసారిలోనే లాంగ్ పైపింగ్ పీస్ అనేది ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఈ పైపింగ్ పీస్ని రెడీ చేసుకోవటానికి మనం ఒక స్మాల్ పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. ఈ ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ 9 ఇంచెస్ తీసుకోవాలి. అదేవిధంగా ఫ్యాబ్రిక్ యొక్క విత్ కూడా మనం 9 ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు ఫ్యాబ్రిక్ యొక్క సెంటర్లో డయాగ్నల్గా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకున్న తరువాత మనం ఇప్పుడు కట్ చేసుకోవాలి. మనం డ్రా చేసుకున్న లైన్ మీద కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తరువాత ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఒక ఫ్యాబ్రిక్ మీద ఇంకొక ఫ్యాబ్రిక్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తరువాత కిందన మనం ఒక స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ 2 ఫ్యాబ్రిక్స్ని కలిపి నేను ఒక స్టిచ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు మనం ఆ ఫ్యాబ్రిక్ని ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా ఓపెన్ చేసుకుని సెంటర్లో మనం స్టిచ్ వేసుకున్నాం కదా, ఆ స్టిచ్ని కూడా ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఆ స్టిచ్ని సపరేట్ చేసుకుని దాని మీద ఒక్కసారి మనం ఐరన్ చేసుకోవాలి. ఈ విధంగా ఐరన్ చేసుకున్న తరువాత ఇక్కడ మనం piping piece యొక్క విత్ అనేది 1.5 ఇంచెస్ పెట్టుకోవాలి. దానికోసం మనం 1.5 ఇంచెస్ డిస్టెన్స్లో మార్క్ చేసుకుంటూ వెళ్ళాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా 1.5 ఇంచ్ డిస్టెన్స్లో మార్క్ చేసుకుని ఈ విధంగా లైన్స్ని డ్రా చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఫ్యాబ్రిక్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు మనం ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ కార్నర్ ఉంది కదా, మనం ఫస్ట్ లైన్ డ్రా చేసుకున్నాం కదా, అది కార్నర్ దగ్గరికి వచ్చే విధంగా పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్యాబ్రిక్ని ఈ విధంగా మనం లైన్స్ని డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్స్ ఈక్వల్గా వచ్చినట్లు పెట్టుకోవాలి.
ఇక్కడ కంపల్సరిగా మనం లైన్స్ని డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్స్ అనేవి ఈక్వల్గా వచ్చినట్లే పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఆ లైన్స్ ఈక్వల్గా వచ్చినట్లు మనం పెట్టుకొని ఆ ఫ్యాబ్రిక్ యొక్క రెండు అంచుల్ని కలుపుకొని మనం ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ఆ ఫ్యాబ్రిక్ యొక్క రెండు అంచుల్ని కలిపి ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు మనం లైన్స్ని డ్రా చేసుకున్నాం కదా, సేమ్ ఆ లైన్ మీదే మనం కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా ఆ లైన్స్ మీద కట్ చేసుకుంటే మనకి pipingpiece అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా కట్ చేసుకోవటం వలన మనకి ఫ్యాబ్రిక్ అనేది తక్కువ యూజ్ అవుతుంది. మనం నార్మల్గా క్రాస్ పీస్ని కట్ చేసుకుని దాన్ని జాయిన్ చేసుకునేటప్పుడు పీస్ కూడా వేస్ట్ అవుతుంది. అదే మనం ఈ విధంగా కట్ చేసుకోవటం వలన తక్కువ క్లాత్తో ఒక్కసారిలోనే లాంగ్ pipingpiece అనేది ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. ఈ పైపింగ్ పీస్ని యూజ్ చేసుకుని మనం పైపింగ్ చేసుకోవచ్చు. అలాగే మనం మెడపట్టి ఆర్మ్స్కి పట్టి వేసుకుంటాం కదా, దానికి కూడా ఈ pipingpiece అనేది యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.